ఫ్యూచర్ ఫార్చ్యూన్ స్టడీ అబ్రాయిడ్ కేంద్రాన్ని నెల్లూరు నగరంలోని మద్రాస్ బస్టాండ్ రావుల ఆర్కేడ్లో ప్రారంభించారు. బుధవారం ఈ స్టడీ సెంటర్ కేంద్రాన్ని కొర్రెపాటి మనోజ్, సాయి ప్రశాంత్లు సంయుక్తంగా నిర్వహిస్తున్నట్టు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
ఎడ్యుకేషన్ అబ్రాడ్ ఎడ్యుకేషన్లో ఎంతో అనుభవం గాంచిన ఫ్యూచర్ ఫార్చ్యూన్ సంస్థని మేము నెల్లూరులో కొత్తగా మా బ్రాంచ్ని ప్రారంభించాము. గత తొమ్మిది సంవత్సరాలుగా మేము ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడులో ఆ, విస్తృతమైన సేవలు అందించి ఎన్నో వేల స్టూడెంట్స్కి మేము వీసాలు వచ్చేలా చూసి వాళ్ళ అబ్రాడ్ ఎడ్యుకేషన్ మేము సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. సో నెల్లూరు వాసులు ఎవరైనా సరే, నెల్లూరు నెల్లూరు జిల్లా మొత్తం పైన మీకు మీరు అబ్రాడ్ వెళ్ళాలనుకుంటే మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. మేము మీకు మీ గైడ్ చేసి మిమ్మల్ని అబ్రాడ్ జాగ్రత్తగా పంపిస్తాము. ఇంజనీరింగ్ అయిపోయి డిగ్రీ అయిపోయిన వాళ్ళు ఎవరైనా, బీ ఫార్మసీ, ఫార్మస్ ఎం ఫార్మసీ మీరు ఎవరైనా అయిపోయిన వాళ్ళు, విదేశ విదేశ చదువుల కోసం, ఉన్నత చదువుల కోసం వెళ్ళాలనుకున్న ఎవరైనా సరే ఫ్యూచర్ ఫార్చ్యూన్ని సంప్రదించవచ్చు. మా ప్రత్యేకత ఏమనగా, మేము ఏ ఎటువంటి స్టూడెంట్ ఏ ఏ స్టూడెంట్ దగ్గర ఎటువంటి ఛార్జ్ చేయకుండా మీకు మొత్తం ప్రాసెసింగ్ అనేది ఫ్రీగా చేసి, మీకు బ్యాంక్ లోన్ ఏదైతే ఉందో దాన్ని మేమే, మా టీమే మీకు బ్యాంక్ లోన్ తెప్పించి మిమ్మల్ని అబ్రాడ్ మీకు వీసా వచ్చి మీరు ఆ- ఆ మీరు ఏ దేశం అయితే వెళ్ళాలనుకుంటున్నారో అక్కడ దిగి అక్కడ మీకు అకామిడేషన్, పార్ట్ టైం ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మేము ఏర్పాటు అనేది చేస్తాము. ఎటు ఎటువంటి ఛార్జ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మేము చెయ్యము. మీరు ఎవరైనా సరే మమ్మల్ని సంప్రదించవచ్చు. గత తొమ్మిది సంవత్సరాలుగా ఎన్నో వేల మంది ఎన్నో దేశాల్లో మా స్టూడెంట్స్, మా అలుమిని అనేది ఉంది. మీరు మీ అబ్రాడ్ చదువుని సక్సెస్ఫుల్ చేసుకోవాలంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫ్యూచర్ ఫార్చ్యూన్ని రీచ్ అవుట్ అవ్వచ్చు. మా phone number seven three eight two six one eight two six two. So ఎవరైతే అబ్రాడ్ వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరూ సంప్రదించవలసిన అడ్రస్ మద్రాస్ బస్ స్టాండ్ దగ్గర గౌడ్ గౌడ్ complex, first floor, Future Fortune Nellore branch, beside A to B. Fortune Future Fortune education education consultancy తరపున నెల్లూరు వాసులందరికీ happy Christmas and advanced happy new year.